జంగిల్ క్లియరెన్స్కి 36,720 రూపాయలు ఖర్చు పెట్టాలని యాక్చువల్గా టెండర్లో పెడితే, ఇది ఐటమ్ రేట్ అధ్యక్ష, వాళ్ళు 13,678 ఖర్చు పెట్టారు అధ్యక్ష. అయితే డివైడింగ్కి 3,47,280 రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటే 16,19,133.3 ఖర్చు పెట్టారు అధ్యక్ష. అయితే బండ్ ఫార్మేషన్కి ఇక్కడే యాక్చువల్గా ఇది యాక్చువల్గా మిస్యూజ్ జరిగింది అధ్యక్ష. 2,11,953 రూపాయలు ఖర్చు పెట్టాలి అధ్యక్ష. 2,11,953 రూపాయలు. దానికి వాడు ఖర్చు పెట్టింది 19,07,385. ఈ విధంగా యాక్చువల్గా అధ్యక్ష ఏదైతే దాంట్లో ఇచ్చారు ఐటమ్ రేటుకి దానికి ఎన్నో రేట్లు అంటే దాదాపు 55% డీవియేషన్ యాక్చువల్గా ఈ బండిలో యాక్చువల్గా వచ్చింది అధ్యక్ష. అయితే ఇంతవరకు ఖర్చు పెట్టింది, వాళ్ళు ఖర్చు పెట్టింది 37,
మీరు లక్షల కోట్లు కన్ఫ్యూజ్ అయ్యారు స్టార్టింగ్లో.
సారీ సార్ 37, సారీ అధ్యక్ష, 37 కోట్ల 9 లక్షల 600, వెరీ సారీ అధ్యక్ష.
లక్షలే
ఇది
మీకు అన్ని లక్షలు చిన్న అమౌంట్లో ఉండి కోట్లు అలవాటు అయిపోయింది.
కోట్లు అధ్యక్ష, సారీ అధ్యక్ష, దీంట్లో 55.45% ఎక్సెస్ చేశారు అధ్యక్ష. అయితే ఇంతవరకు చేసిన వర్క్లోనే 55.5% వర్క్ చేసిన మూడు వర్క్స్కి, జంగిల క్లియరెన్స్ కానీ, డీవెడ్డింగ్ కానీ, బండ్ ఫార్మేషన్ కానీ, ఈ మూడిట్లోనే 55% చేశారు, మిగతాది చేయలేదు. అయితే దీని మీద యాక్చువల్గా ఒక కమిటీ వేసాం అధ్యక్ష. కమిటీ వాళ్ళు యాక్చువల్గా కొంత రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది అధ్యక్ష. అయితే దీని మీద వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ యాక్చువల్గా నేను నిన్నే స్టడీ చేశాను అధ్యక్ష. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. సభ్యులు చెప్పినట్టు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది అధ్యక్ష.
కూనా రవికుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.